అందరికీ నమస్కారం అండి. మొదటగా మనం సుఖస్థిరాసనంలో కూర్చుందాము. మనస్సుకు స్థిరత్వం, శరీరానికి సుఖం. కింద కూర్చొని ధ్యానం చేయాలి అనుకునే వాళ్ళు కాళ్ళు రెండు మడుచుకొని ధ్యానం చేయండి. కుర్చీ మీద కూర్చోవాలనుకునే వాళ్ళు కాళ్ళు రెండు కూడా నేలకు తగిలేటట్టు పెట్టుకోండి. రెండు చేతులు కూడా ఒడిలో పెట్టుకోండి. ఒక చేతి వేళ్ళని ఇంకొక చేతి వేళ్ళతో లాక్ చేసుకుందాం. ఇప్పుడు 3 సార్లు గాలిని ముక్కు ద్వారా పీల్చుకుంటూ నోటి ద్వారా బయటకు విడిచిపెడదాం. ఇట్లా 3 సార్లు చేద్దాం. ఇలా నోటి ద్వారా గాలిని బయటకు విడిచిపెడుతున్నప్పుడు మన శరీరంలో సరికాని ఎనర్జీస్ ఏమైనా ఉంటే వాటిని బయటికి పంపించేస్తున్నట్టు, అంటే ఈ గాలి ద్వారా బయటకు వెళ్ళిపోతున్నట్టు ఊహించుకుందాం. బాహ్య ప్రపంచానికి సంబంధించిన ఎటువంటి ఆలోచనలు వస్తున్నా సరే వాటిని మెల్లగా విడిచిపెట్టేద్దాం. ఇకపై ముక్కు ద్వారా గాలిని లోపలికి పీల్చుకుంటూ ముక్కు ద్వారా మాత్రమే గాలిని బయటకు విడిచిపెడదాం. ఇలా లోపలికి గాలిని పీల్చుకునేటప్పుడు అద్భుతమైన దివ్య శక్తి కలిగినటువంటి ప్రాణవాయువును మనం ముక్కు ద్వారా పీల్చుకొని శరీరంలోని నలుమూలలకు ఆ ప్రాణవాయువును పంపిస్తూ శరీరాన్ని శక్తి కేంద్రంగా తయారు చేసుకుందాం. అలాగే బయటకు గాలిని విడిచిపెడుతున్నప్పుడు సరికాని ఆలోచనలను, సరికాని ఎనర్జీస్ మన శరీరంలో ఎటువంటివి ఉన్నా సరే వాటిని బయటకు విడిచిపెడుతున్నట్టు, బయటకు పంపించేస్తున్నట్టు ఊహించుకుందాం.
ఇకపై శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. శ్వాసను బయటకు విడిచిపెట్టడాన్ని, లోపలకు తీసుకోవడాన్ని గమనిద్దాం. దీనిని శ్వాస మీద ధ్యాస అని అంటారు. అలాగే శరీరం మొత్తాన్ని కూడా రిలాక్స్ చేసుకుందాం. తలపై భాగం నుండి కాలి వేళ్ళ వరకు శరీరాన్నంతా కూడా లూజ్గా రిలాక్స్ చేసుకుందాం. తల భాగం, ముఖ భాగం, మెడ భాగం, వెన్నుముక, ఛాతి భాగం, పొట్ట భాగం, నడుమ భాగం, పిరుదులు, కాళ్ళు, చేతులు, శరీరాన్నంతటినీ కూడా రిలాక్స్ చేసుకుందాం. అలాగే శ్వాసను బలవంతంగా కాకుండా సహజమైన శ్వాసను తీసుకుందాం. సహజమైన శ్వాసను తీసుకుందాం. ధ్యానం మొదలుపెట్టే ముందు మీ ఇష్టదైవంతో కనెక్ట్ అవ్వండి. అంటే ఒకవేళ మీ ఇష్టదైవం ఆంజనేయ స్వామి అయ్యుంటే ఆంజనేయ స్వామిని ఆహ్వానించి ఆ ఆంజనేయ స్వామి యొక్క అభయహస్తం ద్వారా ఒక దివ్య గోల్డెన్ కలర్లో ఉన్న దివ్య వెలుగు సరాసరి మన ఆజ్ఞాచక్రం గుండా, అంటే మనం ధ్యానం చేస్తున్నంతసేపు కూడా ఆ అభయాంజనేయ స్వామి యొక్క అభయహస్తం నుంచి గోల్డెన్ ఎనర్జీ మన మూడో కంటి ద్వారా మన శరీరం లోపలికి ప్రవేశిస్తున్నట్టు ఊహించుకుందాం. అలానే శ్వాస మీద ధ్యాస పెడుతూ ఇకపై నేను చెప్పేదంతా కూడా మీ మనసులో అనుకుంటూ ఉండండి.
నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనసు ఎల్లవేళలా స్థిరంగా ఉంటుంది. ఆత్మనైన నా యొక్క మనస్సు ఎల్లవేళలా కూడా స్థిరంగా ఉంటుంది. నేను ఆత్మనైన నేను నా మనస్సుకి యజమానురాలని. నా మనసు కేవలం నా ఆజ్ఞ పైన మాత్రమే నడుస్తుంది. ఆత్మనైన నా యొక్క ఆజ్ఞ ప్రకారం మాత్రమే నడుస్తుంది. నేను చాలా శక్తివంతురాలను. ఆత్మనైన నేను చాలా శక్తివంతురాలను. నన్ను ఎవరు బాధ పెట్టలేరు, భయపెట్టలేరు, నన్నెవరు మోసం చేయలేరు, నాకెవరు కీడు తలపెట్టలేరు. నేను ఎంతో శక్తివంతురాలను. నేను ఏ ఒక్కరి మాటలకు కృంగిపోయేంత బలహీనురాలను కాదు. నేను శక్తిశాలి ఆత్మను, దృఢమైన ధైర్యమైన మనస్తత్వం కలిగిన ఆత్మను. నా మనస్సు ఏ ఒక్కరికి బానిస కాదు. నా లోపల ఆ మహాదేవుని యొక్క అభయహస్తం నుండి ధారాళంగా కురుస్తున్నటువంటి గోల్డెన్ ఎనర్జీ నా శరీరంలోనికి నా సహస్రారం గుండా ప్రవేశించి
నా శరీరాన్ని ఆ అనంత విశ్వశక్తి కేంద్రంగా తయారు చేస్తుంది.
నా లోపల ఆ మహాదేవుని యొక్క దివ్య ఆశీస్సులు గోల్డెన్ ఎనర్జీ రూపంలో నా శరీరం అంతా కూడా కప్పబడిపోయి ఉంది. నా శరీరం లోపల దివ్యశక్తి ప్రసరిస్తుంది. నేను దివ్యత్వంతో నిండుగా ఉన్నాను.
నా జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలు వస్తున్నాయి. భగవంతుడు ప్రతి క్షణం కూడా నాకు తోడుగా ఉన్నారు. అందువల్ల నేను పూర్తిగా నిశ్చింతగా ఉన్నాను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. ఆ యూనివర్స్ నుంచి ధారాళంగా కురుస్తున్నటువంటి విశ్వశక్తి ఆ మహాదేవుని యొక్క అభయహస్తం ద్వారా నా సహస్రారంలోనికి ప్రవేశించి నా శరీరాన్ని దృఢంగా ఉక్కులా తయారు చేస్తుంది.
ఈ ధ్యానం ద్వారా నేను శారీరకంగా, మానసికంగా బలపడుతున్నాను. జీవితంలో సహజంగా ఎదురయ్యే కష్ట సుఖాలను ధైర్యంగా ఎదుర్కొని అతి సులువైన మార్గంలో వాటిని జయించగలిగే శక్తిని పొందుతున్నాను.
ఆ అనంత విశ్వశక్తి గోల్డెన్ ఎనర్జీ రూపంలో మన శరీరం అంతా ప్రవహిస్తున్నట్టు ఊహించుకుందాం ఫ్రెండ్స్. మన శరీరంలోని కణ కణము, అణు అణువు కూడా ఆ గోల్డెన్ ఎనర్జీ శక్తికి ఉత్తేజితం అవుతున్నట్టు ఊహించుకుందాం. మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పులు, తల నొప్పులు వంటి అనేక రకాలైన సమస్యలన్నీ కూడా పోయి శరీరం ఎంతో దృఢంగా తయారయ్యింది.
ఇంతవరకు మన శరీరం ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బాధపడుతున్నా ఆ వ్యాధికి కారణమైనటువంటి మూల కణాలన్నీ కూడా ఆ అనంత విశ్వం నుంచి కురుస్తున్న గోల్డెన్ ఎనర్జీ శక్తికి తట్టుకోలేక మాడి మసయి నల్లటి పొగ రూపంలో ఈ అనంత విశ్వంలో తిరిగి కలిసిపోతున్నట్టు ఊహించుకుందాం. శరీరంలో ఉన్న అనారోగ్యపు కణాలన్నీ కూడా నల్లటి పొగ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మన శరీరం అంతా తేలికై కాంతివంతంగా మిలమిల మెరుస్తున్నట్టు ఊహించుకుందాం. మనకు తెలియని వ్యాధిని కలుగు చేసే కణాలు ఇప్పటికే మన శరీరంలో ఉంటే అవి పెరగక ముందే వాటిని మనలో ఉన్న దివ్య శక్తితో తునాతునకలు చేసి నల్లటి పొగ రూపంలో బయటకు వెళ్ళిపోతున్నట్టు ఊహించుకుందాం. ఇకపై ఆత్మనైన నాకు ఎటువంటి సమస్యలు ఎదురైనా వాటిని చాకచక్యంగా పరిష్కరించుకునేంత శక్తిని నేను పొందుకున్నాను. ఆత్మనైన నేను ఎటువంటి సందర్భంలోనైనా సరే ఎదుట మనిషిని చూసి నేను భయపడను. ఎందుకంటే ఎదుట వారి శరీరంలో ఉన్నది కూడా ఒక దివ్యాత్మేనన్న ఎరుకతో ఉన్నాను. ఎంతటి కష్టానికైనా లొంగని దివ్యాత్మను కలిగిన శరీరంగా నేను తయారయ్యాను. ఆత్మనైన నాకు చోటిచ్చిన ఈ శరీరానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ శరీరాన్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యతను నేను స్వీకరిస్తున్నాను. నిత్యము కూడా ధ్యానము చేస్తూ ఆ విశ్వశక్తిని నా శరీరంలో నింపుకుంటూ నా శరీరం యొక్క పూర్వ వైభవాన్ని, యవ్వనాన్ని, ఆరోగ్యాన్ని పూర్తిగా పొందుకుంటాను. ఆత్మనైన నేను నా శరీరానికి శతవిధాలా చెయ్యగలిగిన సహాయము చేసి నా శరీరాన్ని ఎల్లవేళలా సురక్షితంగా ఉండేటట్టు కాపాడుకుంటాను.
నా చర్మం బిగుతుగా కాంతివంతమవుతుంది. నా శరీరం ఆకర్షణీయంగా కనబడుతుంది. నా శరీరాన్ని మోస్తున్నటువంటి ఎముకలన్నీ కూడా పుష్టిగా, బలంగా తయారయ్యాయి. శరీరంలో ఉన్న ప్రతి అవయవం కూడా కొత్త శక్తిని పుంజుకొని ఆరోగ్యవంతంగా తయారయ్యింది. నేనిప్పుడు ఎంతో బలమైన శరీరాన్ని కలిగి ఉన్నాను. నేనిప్పుడు ఎంతో ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉన్నాను. ఇకపై నా జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా అద్భుతంగా జీవించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను సంతోషంగా ఉంటూ, నా కుటుంబాన్ని సంతోషంగా ఉంచుతూ, నా చుట్టూ ఉన్న వాళ్ళను నవ్విస్తూ అద్భుతమైన ఆనందమైన జీవితాన్ని జీవించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను శరీరాన్ని కాను, మనస్సుని కాను, బుద్ధిని కాను. ఆ పరమాత్మ నుండి వచ్చిన పరమానందమైన దివ్యాత్మను. నేను మాస్టర్ సర్వశక్తివంతురాలను. నా మనసు ఎల్లవేళలా స్థిరంగా ఉంటూ, నిలకడగా ఉంటూ, సమయస్ఫూర్తితో, వాక్చాతుర్యంతో అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ ఆనందంగా ఉంటాను. ఈ ధ్యాన పద్ధతి మీకు నచ్చి మీకు ఉపయోగపడింది అని మీరు అనుకుంటే, ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అన్న భావన మీకుంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ధ్యానం కంటిన్యూ చేయాలి అని అనుకునే వాళ్ళు చేయండి. ధ్యానం నుండి బయటకు రావాలి అని అనుకునే వాళ్ళు రెండు చేతుల్ని కూడా రబ్ చేసి కంటిపై పెట్టుకొని, రెండు కళ్ళపై పెట్టుకొని ఒక్క క్షణం ఆజ్ఞాచక్రంపై దృష్టి పెట్టి, అంటే రెండు కనుబొమ్మల మధ్య దృష్టి పెట్టి, ఆ తరువాత రెండు చేతుల్ని తీసి వాటిని చూడండి. తరువాత రెండు చేతుల్ని కూడా మీ శరీరంలో ఎక్కడైతే నొప్పి ఉంది అని అనుకుంటున్నారో, ఏ అవయవానికి శక్తి అవసరం అని మీరు అనుకుంటున్నారో ఆ ప్లేస్లో రెండు చేతులను కూడా పెట్టండి.